పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So దానం అనేది మనిషి జీవన బా విధానంలో, జీవనంలో, జర్నీలో ఒక భాగం అనేది మనం చెప్పొచ్చు. ఈ భూమి మీద ఎవరు కూడా అట్లా చెప్పాల్సి వస్తే ఈ జీవరాశి అంతటికి కూడా, భూమి మీద ఉన్నటువంటి జీవరాశి అంతా కూడా డిపెండ్ కాకుండా జీవించలేరు అనేది చెప్పగలుగుతాను. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, అనారోగ్యవంతులు ఖచ్చితంగా ఆరోగ్యవంతులు పని చేసుకునే వాళ్ళ మీద డిపెండ్ కావాలి. ఇది సమాజం యొక్క విద్యుక్త ధర్మం, నైతిక బాధ్యత అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది బడ్లు కానీ కొవ్వళ్ళు కొవ్వెక్కి కానీ చెత్త కుప్పలేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళని టేకప్ చేసి సమాజంలో ప్రయోజకులుగా తయారు చేస్తుంది. అట్లా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని చెప్తా ఉన్నాను. ఇవాళ గతంలో ఉండేది అన్ని దానాల కంటే అన్నదానం మిన్న అని. గతంలో అన్నదానం ఒకటే ఉండేది. అయిన తర్వాత మెడికల్ సైన్సు, ఆధునిక వైద్యం అభివృద్ధి చెందిన తర్వాత అనేక దానాలు పెరిగినాయి. నేత్రదానం చేయండి, ప్రాణదాతలు కండి. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. ఇట్లా ఈ ఆధునిక వైద్యం వచ్చిన తర్వాత అనేక దానాలు వచ్చినాయి. ఆర్గాన్ డొనేషన్ వచ్చినది, అందులో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ వచ్చినది. ఒక కిడ్నీతో మనిషి బతికేస్తా ఉన్నాడు కాబట్టి ఒక కిడ్నీ బ్లడ్ గ్రూప్స్ అవన్నీ మెడికల్కి సంబంధించిన మ్యాచెస్ అయినప్పుడు, ఆ కాంబినేషన్స్ కలిసినప్పుడు ఒకళ్ళ కిడ్నీ ఒకళ్ళకి డా డొనేషన్ చేసేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీస్ కూడా వచ్చినాయి. ఆధునిక వైద్యం కొత్త కొత్త ఉన్నతమైనటువంటి ఇన్నోవేషన్స్ కనుక్కొని మనిషి యొక్క జీవన ప్రమాణాలను పెంచుతూ ఉన్నది. స్వాతంత్రం వచ్చే నాటికి మా భారతీయుల యొక్క జీవన ప్రమాణం యాభై సంవత్సరాల లోపు ఉన్నది. ఇవాళ యావరేజ్గా జీవన ప్రమాణం డెబ్బై ఏడు నుంచి ఎనభై సంవత్సరాలు ఉన్నది. కొంచెం హెల్తీగా ఉన్నటువంటి వాళ్ళకి, హెల్తీగా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి మనం తీసుకున్నప్పుడు వాళ్ళు వందేళ్ళు బతికేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే హెల్తీగా మీన్స్ మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు, పొగాకు ఉత్పత్తులకి దూరంగా ఉంటూ శారీరక శ్రమ చేస్తూ అదేవిధంగా మంచి పౌష్టికాహారం తినే వాళ్ళకి ఇది కెరియర్లో ఉన్నది. ఇది పెద్ద ఏమి ఎజెండా కాదు. వందేళ్ళు దాటినట్టు నాకు నాకు తెలిసి అయితే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరినైనా అడగండి, ఆరోగ్య సూత్రాలు వాళ్ళే చెప్తారు. ఎందుకంటే అన్ని సంవత్సరాలు బతికున్నారంటే అరవై అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు వాళ్ళు చాలా ఆరోగ్య సూత్రాలు, చాలా ప్రిన్సిపల్స్ పాటించిన వాళ్ళు తప్ప మరొకళ్ళు కాదు. ఏదో నూటికి కోటికి ఒకళ్ళు ఆరో అన్ని అన్ని దురలవాట్లు ఉండి బతికారంటే ఎక్కడో వరి పంటలో ఎక్కడో ఒక ఇది పెరుగుతుంది, బెరుకులు అంటారు వరి రైతులందరికీ, వ్యవసాయ కూలీలందరికీ ఆ విషయం తెలుసు. అట్లా ఏమన్నా ఒకటి అరవై తెలియదు కానీ యావరేజ్గా క్రాప్ ప్యాటర్న్లు మనం తీసుకున్నప్పుడు, పంట ఉత్పత్తికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఎక్కడో పంట మొత్తం మంచిగా ఉందంటే అది ఆరోగ్యవంతంగా ఉందన్నట్టుగా బెరుకులు ఎక్కడో ఉంటే చెడు అలవాట్లు కలిగిన వాళ్ళు అరవై అరవై ఐదు సంవత్సరాలు దాటడం అనేది కల్లా అనేది నేను చెప్పదలుచుకున్నాను. అది మందు, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలే కాదు. అదేవిధంగా ఇంకా చెప్పాల్సి వస్తే ఇంకా చెప్పాల్సి వస్తే ఇతర రకాల ఎడిక్షన్స్ కూడా, అది విపరీతంగా అమ్మాయిలతో తిరగటం కూడా అది కూడా ఒక ఎడిక్షనే.
అది తీవ్రమైనటువంటి రోగాలకు వచ్చి ఇంకా తొందరగా పోతాడు. అదేవిధంగా విపరీతంగా ఏదైనా అతి సర్వత్రా వర్జిత అంటారు, ఏదైనా ఓవర్ చేయకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది, ఆ విధంగా పోవాలి. సో ఓవర్ థింకింగ్ కూడా అది నష్టమే అనేది ఇక్కడి నుంచి తెలుసుకున్నాం. అయితే మనం సబ్జెక్ట్లోకి వద్దాం. ఇక్కడ దానం అనే సిస్టమ్ పెరిగినది, బాడీ డొనేషన్స్ వచ్చినాయి, రక్తదానం వచ్చినది, నేత్రదానం వచ్చినది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ వచ్చినది, కిడ్నీ దానం వచ్చినది. ఇట్లా హ్యూమన్ ఆర్గాన్స్ సంబంధించి ఆరు ఆర్గాన్స్ డొనేషన్ చేసే పరిస్థితి వచ్చింది. చనిపోయినటువంటి డెడ్ బాడీని కూడా హిందూ సమాజం లేకపోతే మత గ్రంథాలు ఒప్పుకోకపోవచ్చు, ఇతర మత గ్రంథాలు కూడా ఒప్పుకోవట్లా. మనిషిని కణం చే ఖననం చేయాలని చెప్పేసి హిందూ ముస్లిం బౌద్ధ హిందూ ముస్లిం క్రిస్టియన్ గ్రంథాలు చెప్తా ఉన్నాయి కాబట్టి ఇటువైపు ఉంటలా. సో ఇంకొక వర్గం అయితే ఆర్గాన్ డొనేషన్ వైపు అయితే మొగ్గు చూపుతా ఉంది, ఆర్గాన్ డొనేషన్ చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో ఈ క్రమంలో ఆర్గాన్ డొనేషన్కి సంబంధించి రక్తదానానికి సంబంధించి నేను గతంలో లెక్కలు చెప్పాను. నేను దాని మీద గతంలో చేశాం, ప్రస్తుతం చేస్తున్నా, భవిష్యత్తులో కూడా మా చేతనైనంత మేము చేస్తాం. అది పిన్నిస్ మనంత కావచ్చు, హిమాలయ పర్వతాలు అంత కావచ్చు, బంగాళాఖాతం అంత కావచ్చు, భూగోళం అంతా కూడా కావచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ కావచ్చు. ఖచ్చితంగా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ కర్తవ్యాలు నేను నేను పనిచేస్తున్న వేదికలు నిర్వర్తిస్తాయని భావిస్తూ ఉన్నాను. ఆ విధమైనటువంటి వేదికల్లో నేను పనిచేస్తున్నానని నమ్ముతా ఉన్నాను, విశ్వాసం కలిగి ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, వీటికి సంబంధించి ఆర్గాన్ డొనేషన్కి సంబంధించి, అదేవిధంగా బాడీ డొనేషను, కిడ్నీ డొనేషను, అంటే బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళకి ఆర్గాన్ డొనేషన్స్ తీసుకుంటా ఉన్నారు. సర్టెన్ గంటలు ఉంటాయి, ఇన్ని గంటల లోపల ఇది చేయాల్సిన అవసరం ఉంది. కళ్ళు కూడా ఇన్ని గంటల డొనే లోపు డొనేషన్ చేయాల్సి ఉంటుంది. ఇక మనిషి బ్రతికున్నప్పుడు చేయగలిగే మాత్రం రక్తదానం చేయొచ్చు. అందులో రక్తదానంలో ఎర్ర రక్త కణాలు ఉన్నాయి, ప్లేట్లెట్ కౌంట్స్ ఇట్లా ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మనిషికి సంబంధించి ఆధునిక వైద్యం పద్ధతులు, ఆధునిక వైద్యం ఇన్నోవేషన్స్ పెరిగిన తర్వాత మనిషి లైఫ్ స్పాన్ పెరగటం కోసం అనేక ప్రయత్నాలు జరుగుతున్నటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఆధునిక వైద్య పోకడలు మనిషి యొక్క ఆయుష్ని పెంచుతూ ఉన్నాయి. మనిషి యొక్క ఆయుష్ని పెంచటం అంటే మనిషి యొక్క నాలెడ్జ్ లెవెల్స్ పెరగటం, లైఫ్ స్పాన్ పెరగటం, దేశ అభివృద్ధికి బాటలు వేయటం తప్ప మరొకటి కాదనేది చెప్పక తప్పదు సోదరులారా, సోదరీమణులారా. నేను ఇప్పటికే చెప్పాను, మనిషి చనిపోయిన తర్వాత లేకపోతే బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత ఆర్గాన్స్ తీసుకుంటారు. ఇప్పుడు చెప్పినటువంటి మళ్ళీ మళ్ళీ రిపీట్ మీకు కూడా బోరింగ్ అనిపిస్తుంది. ఈ ఆర్గాన్స్ తీసుకునే అవకాశం, చనిపోయిన తర్వాత బాడీ డొనేషన్ తీసుకుంటారు. సో చనిపోయిన తర్వాత వంద సంవత్సరాల మంది చనిపోయి మళ్ళీ జీవించండి ఇంకో కొంత సంవత్సరాలు అంటే నేత్రదానం చేయండి అనేది చాలా ప్రధానంగా మనకి వినపడుతున్నమాట. నేత్రదానం మీద మాకు అనంత పద్మనాభం గారని ఆయన పెద్ద ఆయన పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆయన టీం పెద్ద ఎత్తున చేస్తూ ఉంది. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆయనకు అనేక అవార్డులు వచ్చినాయి. చాలామంది దొంగ అవార్డులు తీసుకుంటారు, కానీ మా పద్మనాభం గారు మాత్రం నిజమైన సోషల్ వర్కరే అండి. ఆయన నాకు కులాలు మతాలతోనే ఏముంది, ఆయన సోషల్ యాక్టివిస్టే, ఆయన కమిటెడ్ ఉంది. మనం కొన్ని ఇంటర్వ్యూస్ కూడా తీసుకున్నాం ఆయన్ని. సో దేవుడు అరువు ఇచ్చిన పూజారి కూడా వాళ్ళ అసిస్టెంట్లు మాత్రం నాకు సంవత్సరం ఆపారు ఆయన ఇంటర్వ్యూని, ఇదిగో అదిగో అంటూ. సో ఉంటూనే ఉంటుంది, ఉంటూనే ఉంటాయి. మనం ఒక జర్నీ జరిగేటప్పుడు మన ప్రయాణంలో రకరకాల ఆటుపోట్లు ఉంటూనే ఉంటుంటాయి, దాన్ని వదిలేయండి. సో పద్మనాభం గారు మా ఖమ్మం జిల్లా వ్యక్తి కావటం మేము సంతోషపడతాము. దాంతో ఇప్పుడు మా వనజీవి రామయ్య గారు మొక్కలు నాటే కార్యక్రమం అది కూడా ఒక ఇచ్చేవాడు ఆయన ఇంటికి ఎవరు పోయి నేను ఎన్నిసార్లు పోతే అన్ని మొక్కలు ఇచ్చాడు. ఒకసారి అయితే నేను పెద్ద ఎత్తున ఒక ట్రక్ ఆటో తీసుకుపోయి చాలా మొక్కలు వేసుకొచ్చుకున్నాను. నేను ఇచ్చే మొక్కలు ఉన్నాయి, నేను పోయేటానికి కొద్దిగా లేట్గా అయిపోయింది. నేను నేను మొక్కలు పంచుకుంటా చేసుకుంటా ఉంటే అయిపోయినాయి. నేను అక్కడ పోయేసరికి అన్ని మొక్కలు అయిపోయి ఓన్లీ నేను ఇచ్చే మొక్కలు ఉంటే అవి తీసుకొచ్చి అవి ఇచ్చేసాను. సో గానుగ మొక్కలు, సమ్ ప్లాంటేషన్స్. సో ఆ విధంగా ఈ దేశంలో ఈ ప్రపంచంలో అందరూ ఒక మనిషికి ఒక మనిషి పేరెంట్స్ పిల్లలకి గార్డియన్గా చేయాలి, వాటిని దానం అనలేము, బాధ్యత అని కూడా అనవచ్చు. సో ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం సోదరులారా, సోదరిమణులారా. సో ఇది డొనేషన్స్కి సంబంధించి ఆర్గాన్స్కి సంబంధించింది అనేది నేను చెప్పదలుచుకున్నాను. సో అవయవదానానికి సంబంధించి బాడీ డొనేషన్ అనేది మనం ఇప్పటికీ అనుకున్నాం. కళ్ళు అని చెప్పాం, మూత్రపిండాలు అంటే కిడ్నీలు అని ఇప్పటికే చెప్పాం, ఊపిరితిత్తులు కూడా లేటెస్ట్గా వచ్చిందని చెప్తా ఉన్నారు. చర్మం ట్రాన్స్ప్లాంటేషన్ అది జనరల్గా మన బాడీకి మనం ప్లాస్టిక్ సర్జరీ చేసుకున్నా చర్మం మన బాడీకి ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది. ఎముకలకు సంబంధించి ట్రాన్స్ప్లాంటేషన్, అదేవిధంగా గుండె కవాటాలు, కార్నియో, సిరలు, ఇలా ఎన్నో అవయవదానాలు ఉన్నాయనేది మనం చెప్పుకోవచ్చు. బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళకనేది మనం ఇప్పటికే చెప్పాం. ఒక్క దాతతో ఎనిమిది మంది ప్రాణాలు రక్షించవచ్చు అని చెప్పేసి మెడికల్ సైన్స్ చెప్తుంది. సో ప్రతి సంవత్సరం ఐదు లక్షలకు పైగా ప్రజలు వారి ముఖ్యమైనటువంటి అవయవాలు వైఫల్యం కారణంగా మరణిస్తున్నట్టుగా నివేదికలు, రిపోర్ట్స్ చెప్తున్నాయి. కాలేయ వ్యాధి కారణంగా రెండు లక్షల మంది చనిపోతున్నారని, గుండె జబ్బుల కారణంగా యాభై వేల మంది చనిపోతున్నారని, అంతేకాకుండా ఒకటి పాయింట్ ఒక లక్షన్నర మంది కిడ్నీ మార్పిడి కోసం ఎదురు చూస్తున్నారని, కానీ ఐదు వేల మందికి మాత్రమే కిడ్నీలు దొరుకుతున్నాయని చెప్పేసి మనకున్నటువంటి అది స్టేట్కి సంబంధించింది అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక దేశవ్యాప్తంగా అంటే ఇంకా చాలా ఉంటుంది. సో కిడ్నీ, ఎముక మజ్జ, రక్తం, కాలేయం కొంత భాగం, ఊపిరితిత్తుల్లో కొంత భాగం, ప్యాంక్రియాస్లో కొంత భాగం ఇవ్వచ్చు. అయితే ఇందులో ఎవరెవరికి ఏవేవి అమరుతాయో వాటికి మాత్రమే నేను ఇప్పటికే చెప్పాను, షరతులు వర్తిస్తాయి. మెడికల్ సైన్స్ ఇచ్చినటువంటి రిస్ట్రిక్షన్స్, ఇన్స్ట్రక్షన్స్ని మనం ఫాలో అప్ చేయాల్సిందని అవసరం ఉందనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరిమణులారా. సో వాళ్ళ వాళ్ళ రక్తం యొక్క బ్లడ్ గ్రూప్స్ ప్రధానమైంది. వాళ్ళ గ్రూప్ను బట్టి ఏ వ్యక్తికి మ్యాచ్ అవుతుందో ఆ విధంగా తీసుకోవాల్సిన ఎముకల మధ్య, కాలేయం, ఊపిరితిత్తులు వంటి వాటిని కొన్ని రక్త సంబంధికులకు చాలా పనికొస్తాయి. సహజ మరణం చెందిన వ్యక్తుల్లో పనికొచ్చే అవయవాల్లో మనం ప్రధానంగా కళ్ళు, గుండె, వాల్వులు, చర్మం, ఎముక ఎముకలు, కార్టిలాజ్ నరాలు. అదే బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తులు పనికొచ్చే అవయవాలు కిడ్నీలు, కాలేయం, ఊపిరితిత్తులు, ప్యాంక్రియాస్, చిన్నపేగు, స్వరపేటిక, చేతులు, ఇటెరస్, అండాలు, కళ్ళు, చర్మం, ఎముకలు, కార్టిలాజ్ నరాలు, కాలివేళ్ళు, చేతివేళ్ళు, మధ్య చెవి ఎముకలు. అవయవాలు మార్చేందుకు ఎంతో సమయం పడుతుందంటే ఊపిరితిత్తులు, గుండె ఆరు గంటల లోపు వాటిని తీసుకోవాల్సిన అవసరం ఉంది. మూత్రపిండాలు అయితే నలభై ఎనిమిది గంటల లోపు తీసుకోవాలి. నేత్రాలు అయితే నాలుగు గంటలు అంటే ఆరు గంటల తీసుకునే పరిస్థితి. ఫ్రెండ్ అన్నది విన్నాను నేను, అది చేసేటువంటి అందులో పనిచేసేటువంటి వ్యక్తి. కాలేయం పన్నెండు గంటల లోపు, క్లోమం ఇరవై నాలుగు గంటల లోపు తీసుకో తీసుకోవాలి బ్రెయిన్ డెడ్ వ్యక్తి అయినా చనిపోయిన వ్యక్తి అయినా. సో అప్పుడు దాకే వాటి యొక్క ఇది స్పాన్ ఉంటుంది. సో జాతి సంబంధం లేకుండా అందరూ తమను తాము అవయవ కణజాల దాతలుగా భావించవచ్చు.
దాతలుగా ఉండటానికి వయస్సు ఏదైనా కొత్తగా పుట్టిన వారి సీనియర్ సిటిజన్ల వరకు అందరికీ అవయవదానాలు సంబంధించి పనికొస్తాయి. సో మరణం తర్వాత కూడా అవయవాలను లేదా కణజాలాలను దానం చేయగలుగుతారు. వైద్యులు అవయవాలను పరిశీలించి దానం చేయడానికి తగినదా కాదా అనేటువంటి నిర్ణయిస్తారు. సో ఎన్జిఓస్ ప్రపంచవ్యాప్తంగా ఈ బాధ్యతని నిర్వర్తిస్తూ ఉన్నాయి. పౌర సమాజం ఏదైతుందో ప్రజలు కూడా అవగాహన కలిగి చైతన్యవంతులై ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం ఉంది. సో ఇప్పటికే మనమైతే అదే చేస్తున్నాం కదా, ఈ వీడియో కూడా దాని ఉద్దేశం అదే పెద్దలారా మిత్రులారా, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఇప్పటికే చెప్పినటువంటి ఈ డొనేషన్స్తో పాటు సో సమాజ సేవకు సంబంధించి అనేక కార్యక్రమాలు, మేధావికి సంబంధించి అదే అవయవదానంతో పాటు డొనేషన్స్ వివిధ రూపాలు ఇచ్చేటువంటి ఇది ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాలి. ముఖ్యంగా ఈ డొనేషన్స్ ఏదైతే ఉన్నాయో హ్యూమన్ బాడీకి సంబంధించిన డొనేషన్స్, ఇవి వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క బాధ్యత కర్తవ్యం కూడా చాలా కీలకమైనది అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. జనకు మనం నేత్రదానం తీసుకోవాలన్నా, నేత్రదానం చేయాలన్నా, కిడ్నీ దానం, ఆర్గాన్ డొనేషన్ ఏదైనా కానీ హ్యూమన్ బాడీ డొనేషన్తో సహా బ్లడ్ డొనేషన్ ఒకటే లైవ్లో ఉన్నప్పుడు ఇవ్వగలుగుతాం. బ్లడ్ డొనేషన్లో రక్త రక్తం ఒకటేను ప్లేట్లెట్ కౌంట్స్ మనం బతుకున్నప్పుడు ఇవ్వగలుగుతాం. మిగిలిన మనిషి చనిపోయిన తర్వాత కాబట్టి వాళ్ళు బంధుమిత్రులు యాక్సెప్టెన్స్ ఉండాలి. అందుకోసం ప్రజల్లో చైతన్యం పెరగాల్సిన అవసరం ఉంది. అందుకోసం వన్ పర్సెంట్ కూడా డొనేషన్స్ లేవు, ఆర్గాన్ డొనేషన్స్ లేకపోతే బాడీ డొనేషన్స్ అనేది మనకున్నటువంటి ఆర్టీఐ లెక్కలు మనం చదివినప్పుడు చూసినప్పుడు అర్థమవుతా ఉంది. బ్లడ్ డొనేషన్ కూడా నాలుగు నుంచి ఆరు శాతం ఉన్నట్టుగా కనపడుతుంది. పట్టుబని పది శాతం కూడా కనపడట్లేదు. సో దీన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. పన్నెండు కోట్ల మందికి మనం ఇక్కడ చదివినట్టు పన్నెండు కోట్ల మందికి, పదమూడు కోట్ల మందికి, అట్లా చెప్పాల్సి పద్నాలుగు కోట్ల మందికి పది పదకొండు కోట్ల రక్తదానాలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా సంవత్సరానికి సంబంధించి. సో వీటిని మనం అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో అన్ని రకాల డొనేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ విధంగా ముందుకు పోవాలి. డబ్బులు కూడా దానం చేస్తే పేద ప్రజల్ని ధనికులు చేయడానికి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కార్పొరేట్ కమిటీ కార్పొరేట్ సంస్థలు ఏదైతుందో మల్టీనేషనల్ కంపెనీలకు సంబంధించి ఏదైతే ఉన్నదో కార్పొరేట్ మల్టీనేషనల్ కంపెనీలకు సంబంధించి సిఎస్ఆర్ ఫండ్స్ కింద నిధులు ఇవ్వాలి. ఆ ప్రాంతంలో సంపాదించినప్పుడు వంద కోట్లు సంపాదించినప్పుడు ఒక కోటి రెండు కోట్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. కానీ ప్రభుత్వాలకి అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా వాటిని అధిగమించాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది సోదరులారా, సోదరిమణులారా. సో ఈ విధంగా ముందుకు పోవటం వల్ల సమాజ నిర్మాణం నవనిర్మాణం వైపు బాటలు వేయాలి. ఇన్నోవేషన్స్ సమాజాన్ని ముందుకు తీసుకుపోయేలాగా ఉండాలి తప్పితే సమాజాన్ని వెనక్కి నెట్టేసేలాగా, సమాజాన్ని పాతాళంలో నెట్టేసేలాగా ఉండకూడదని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, వీటి మీద మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడానికి తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So ఏదైతే ఉన్నదో దీని మీద పనిచేసేటువంటి ఆర్గాన్ నేను ఎన్జిఓ తర్వాత ఎన్జిఓలోకి వచ్చిన తర్వాత, అంతకుముందు పాలిటిక్స్లో ఉన్నప్పుడు ఆ సంబంధాలు వేరు. సో ప్రపంచాన్నంతా రాజకీయాలే నడుపుతున్నాయి, రాజకీయ పార్టీలు నడుపుతున్నాయి, రాజకీయ నాయకులు నడుపుతున్నారు అనుకున్నాను. కాదు, ప్రపంచాన్ని నడిపేది ఎన్జిఓలు అనేది మాత్రం నాకు అర్థమైంది. చాలామంది విత్ రిజిగ్నేషన్, వితౌట్ రిజిగ్నేషన్ అంటే ఐడెంటిటీ ఉన్నా లేకపోయినా చేసే వ్యక్తులు నేను చూశాను. సో వాళ్ళని మనం గుండెల్లో పెట్టుకొని కాపాడుకోవాలి. నాకంత కాపాడే దగ్గర ఖచ్చితంగా ఆ ప్రయత్నం అయితే చివరికి రక్తబొట్టు వరకు నేను ప్రయాణం ప్రయాణం చేస్తాను. ఒకవేళ అంత కాపాడే అంత శక్తి నాకు లేనటువంటి సందర్భాలు ఏమైనా వస్తే మాట సాయమైనా, సానుభూతి అయినా, నా పుస్తకంలో ఒక పేజీ అయినా, నా నా మీడియాలో ఒక లైన్ అయినా రాస్తూ వస్తూ ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇది కొనసాగుతుంది పెద్దలారా, మిత్రులారా. సో మీరు కూడా చేతనైతే సహాయం చేయండి, లేకపోతే కామ్గా మూసుకొని కూర్చోండి. అంతే తప్ప సమాజ నిర్మాణానికి, సోషల్ వర్కర్స్కి నష్టం చేయకండి. వాళ్ళు కన్నెర చేస్తేనో, వాళ్ళకి కన్నీరు కలిగితేనో మీరు సునామీలో కొట్టకపోయినట్టుగా కొట్టకపోతారనేది తెలియజేసుకుంటూ, సో మానవ సేవే మాధవ సేవ అనేటువంటి స్వామి వివేకానంద మాటలని మనన చేసుకుంటూ, సో ఆ విధంగా సమాజ నవనిర్మాణానికి బాటలు వేద్దాం. మీరు, మేము, మనం అందరం కలిసి ఆ విధంగా ముందుకు పోదాం తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. పెద్దలారా, మిత్రులారా, thank you, thank you అన్నారు.